ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. ఆగస్టు పదమూడవ తేదీన బుధవారం రోజున అయితే ఈ యొక్క మేష రాశి వారికి జరగబోయే తెలిస్తే ఖచ్చితంగా మీరు షాక్ అవుతారు. కనుక ఈ యొక్క మేష రాశి వారికి ఏం జరుగుతుంది, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ఈ మేషరాశిలో జన్మించినటువంటి వీరికి అయితే ఈ యొక్క రాశి వారి వ్యక్తులకి అయితే ఈ సమయంలో ఎలా ఉంటుంది అంటే గనక అనుకూలమైనటువంటి పరిస్థితులు అయితే గోచారిస్తూ ఉన్నాయి. కానీ మీరు అనుకూలమైనటువంటి పరిస్థితులను అందరూ ఒకేలాగా పొందలేరు. కొంతమందికి అయితే కొన్ని రకాల సమస్యలు ఉండవచ్చు. ఇక ఇంకా కొంతమందికి సమస్యల నుండి విరుగుడి అనేది ఈ సమయంలో ఉండవచ్చు. ఇక ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి ఫలితాలు అయితే ఉంటాయి. ఇక ఈ రాశి వారి కొన్ని విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. కొంతమందికి మాత్రం చాలా మంచి ఫలితాలు అయితే ఉన్నాయి. కానీ కష్టపడండి. మీరు ఉద్యోగం కోసం వెతుకుతూ ఉన్నట్లయితే కనుక ఈ యొక్క మేష రాశి వారి ఎవరైతే ఉన్నారో మంచి ఉద్యోగం లభించి జీవితంలో ఒక మంచి సెటిల్ అయితే అయిపోతూ ఉంటారు. శ్రీ చాముండేశ్వరి పీఠం జ్యోతిషాలయం మీ రెండు హస్తరేఖలు, బ్రొటనవేలు ముద్రలు ఫోటో చూసి సంపూర్ణ భవిష్యత్తు చెప్పబడును. మీ సమస్యలతో సతమతం అవుతున్నారా? మీ ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెప్పబడును. మీకు ఎటువంటి సమస్యలైనా విద్య, ఉద్యోగం, వ్యాపారం, స్త్రీ, ప్రేమ, వివాహం, విదేశీయానం, కోర్టు కేసులు, సంతానం లేకపోవటం, వ్యవసాయం, రుణ బాధలు, ఇంకా అనేక సమస్యలకు పరిష్కారం చెప్పబడును. ఇక మీరు సంప్రదించవలసిన phone number nine six one eight one double three double nine eight. మీకు ఎలాంటి పర్సనల్ సమస్యలు ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును. వెంటనే మీ యొక్క సమస్యలని గురువు గారిని సంప్రదించి మీ యొక్క సమస్యలని వెంటనే తొలగించుకోండి. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ మేష రాశి వారి వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే గనక ఈ యొక్క మేషరాశి వారు నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనే మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు ఈ యొక్క మేషరాశి వారికి. అలాగే ఈ యొక్క మేషరాశి వారికి ఒక మైనస్ పాయింట్ ఏంటంటే గనక వీరికి కోపం అనేది చాలా ఎక్కువగా వస్తూ ఉంటుంది. ఎందుకంటే వీరి అగ్నితత్వపు రాశిగా పరిగణిస్తూ ప పడుతుంది కాబట్టి ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరికి కొంచెం కోపం, ఆవేశం అనేది కాస్త చాలా ఎక్కువగా ఉంటుంది. ఎంత కోపం ఉంటుందో అంత ప్రేమ కూడా ఈ యొక్క మేషరాశి వారిలో కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. బంధువుల పట్ల అమితమైన ప్రేమను కలిగి ఉంటారు. బ స్నేహితులు అన్న వీరికైతే చాలా ఇష్టం. అందరూ ఉండాలి, అందులో మనం ఉండాలి, అందరూ బాగుండాలి అనే మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు ఈ యొక్క మేషరాశి వారు.
ఇక ఈ మేష రాశి వారికి అయితే అలాంటి మంచి సమయం అనేది ఈ రోజైతే వీరికి అద్భుతంగా అయితే ఉండబోతుంది. అంటే ఈ యొక్క మేష రాశి వారికి ఉద్యోగం లభించాలి అంటే ఖచ్చితంగా మీరు కస్ కూడా కష్టపడాలి. ఏది కూడా ఊరికేనే రాదు. కాబట్టి మనకు అదృష్టం అనేది ఉంటే ఖచ్చితంగా ఏదైనా జరుగుతుంది అనుకుంటాం. కానీ ఆ అదృష్టం రావాలి అంటే ఫస్ట్ మనం కష్టపడాలి అనేటువంటి అంశాలను గుర్తుంచుకోవాలి. అంటే అదృష్టం రావాలి అంటే ఫస్ట్ మనం చాలా కష్టపడాలి. మనం కష్టపడితేనే అదృష్టం అనేది వస్తుంది. మనం ఎంతో కష్టపడి మనం అనుకున్నది సాధిస్తే మాత్రం అదృష్టం అనేది కలిసి రావడం అనేది జరుగుతుంది. లేదంటే అదృష్టం అనేది ఉండదు. ముందు మనం కష్టపడితేనే ఫలితాలు అనేవి తర్వాత వస్తూ ఉంటాయి. ఇక ఇలా మీరు మంచి ఫలితాన్ని పొందాలి, అదృష్టాన్ని పొందాలి అనుకుంటే తప్పకుండా కూడా మర్చిపోకుండా ఈ యొక్క శక్తివంతమైనటువంటి ఈరోజు అంటే ఈ ఈ బుధవారం రోజున మీకు అదృష్టం అనేది కలిసి రాబోతుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వారికి మీరైతే చాలా కష్టపడుతూ అంటే చిన్న వయసు నుంచే వీరు కష్టపడే తత్వాన్ని కలిగి ఉంటారు ఈ యొక్క రాశివారు అని చెప్పుకోవచ్చు. కనుక వీరికి ఎప్పుడు కూడా కష్టాలు మా జీవితంలో ఎప్పుడు కూడా మార్పులు అనేవి రావు అని ఎప్పుడు కూడా కష్టాలు అనుభవిస్తూ ఉంటారు ఈ యొక్క రాశివారు. కనుక వీరికి అదృష్టం అనేది ఈ రోజున వరించబోతుంది. ఎందుకంటే మీ యొక్క సమస్యలు, బాధలు అన్నీ కూడా ఈ రోజున మీకు గట్టెక్కబోతున్నాయి. అంటే మీరు చేసే మంచి పనుల వల్ల మీకు దైవం అనుగ్రహం అనేది పుష్కలంగా ఉండబోతుందని చెప్పుకోవచ్చు. కనుక మీ యొక్క అదృష్ట ధన ద్వారాలు అనేవి ఈ రోజున అయితే ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వారికైతే తెరుచుకోబోతున్నాయని అయితే చెప్పుకోవచ్చు. కనుక ఈ రాశిలో జన్మించినటువంటి వారికి గ్రహ స్థితులు అనేవి మార్పులు జరగడం వల్ల వీరికి అదృష్టం అనేది విపరీతంగా పట్టబోతుంది అని చెప్పుకోవచ్చు. ఎప్పుడైతే మన గ్రహస్థితులు అనేవి మార్పులు చెందుతూ ఉంటాయో ఇలాంటి అదృష్టం అనేది అందరికీ కూడా రాదు. ఎప్పుడైతే గ్రహస్థితులు మార్పులు చేర్పులు జరుగుతూ ఉంటాయో ఇలాంటివి అనేవి మనకు వస్తూ ఉంటాయి. కాబట్టి ఈ యొక్క మేష రాశి వారికి ఇలాంటి సమస్యలతో బాధపడుతూ కష్టాన్ని నమ్ముకునే వ్యక్తులు కాబట్టి ఈ యొక్క రాశి వారు మంచి పనులు చేస్తూ ఉంటారు. న్యాయబద్ధమైన మనుషులు, ఎక్కడ కూడా అన్యాయం జరిగినా వీరు అస్సలు కూడా ఊరుకోరు. కనుక ఇలాంటి మంచి వ్యక్తులకైతే ఈ రోజున అయితే అదృష్టం అనేది వరించబోతుంది. మీ యొక్క కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది ఈ రోజు ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వారికి దక్కబోతుందని చెప్పుకోవచ్చు. కనుక ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికి ఆగస్టు పదమూడవ తేదీన బుధవారం రోజున మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ మేష రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే హండ్రెడ్ పర్సెంట్ మాత్రం ఈ రోజున అయితే జరగబోయేది ఇదే. కనుక ఈ మేష రాశి వారు భూమండలంలో ఎక్కడున్నా వెంటనే వీడియో చూడండి. ఎందుకంటే మీకు అదృష్టం అనేది వరించబోతుంది. కనుక ఈ యొక్క మేష రాశి వారు ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేము మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నామో మీకైతే పూర్తిగా అయితే అర్థమవుతుంది. కనుక ఈ మేష రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే ఆగస్టు పదమూడవ తేదీన బుధవారం రోజున అయితే ఈ యొక్క రాశి వారికి అయితే మీకు ఎప్పటి నుంచో మిమ్మల్ని వేధిస్తున్న టెన్షన్లు, అలసట నుంచి ఉపశమనం అనేది ఈరోజు ఈ యొక్క మేష రాశి వారికి అయితే లభించబోతుందని చెప్పుకోవచ్చు. మీరు ప్రశాంతంగా, తేలికంగా ఉంటారు. ఇది మీ పనితీరును మెరుగుపరుస్తుంది. సృజనాత్మకమైన పనులు మీకు విశ్రాంతిని అయితే ఇస్తూ ఉంటుంది. మీ సోదరులు లేదా సోదరీమణులు నుంచి మంచి సహాయం అనేది లభించబోతుంది ఈ యొక్క మేష రాశి వారికి అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రోజున మీరు శక్తివంతంగా ఉంటారు. మీ శక్తిని మించి పనుల కోసం ఉపయోగించండి. ఏదైనా సామాజిక కార్యక్రమంలో పాల్గొనే అవకాశం అయితే మీకు ఈ రోజున అయితే లభించబోతుంది. మీ నిర్ణయాలు మీకు మంచి ఫలితాలను అయితే ఇవ్వబోతుంది ఈ యొక్క మేష రాశి వారికి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వారికి అయితే ఈరోజు గ్రహాలు కాల మంచి ఫలితాలను అయితే ఈ యొక్క మేష రాశి వారికి అయితే ఇవ్వబోతున్నాయి. కనుక ఈ మేష రాశిలో జన్మించినటువంటి వారికి మీ కష్టానికి తగిన ప్రతిఫలం అయితే ఈరోజు లభించబోతుంది. మీ యొక్క ధన ద్వారాలు తెరుచుకోబోతున్నాయి. అదృష్టం అనేది వరించబోతుంది. కనుక ఈ మేష రాశి వారికి ఈ రోజున అంటే ఆగస్టు పదమూడవ తేదీన బుధవారం రోజున అయితే హండ్రెడ్ పర్సెంట్ మాత్రం జరగబోయేది ఇదే. ఇక మీరు నమ్మినా నమ్మకపోయినా హండ్రెడ్ పర్సెంట్ మాత్రం ఈ యొక్క మేష రాశి వారికి అయితే జరగబోయేది ఇదే. అలాగే ఈ మేష రాశి వారికి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.